darshi నగర పంచాయతీలోని 3వ వార్డులో శుక్రవారం పర్యటించి సందువారిపాలెంలో 12 లక్షల రూపాయలతో నిర్మిస్తున్న సిమెంట్ రోడ్డు సైడ్ కాలువకు శంకుస్థాపన చేసిన నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య. ఈ సందర్భంగా నారపుశెట్టి పిచ్చయ్య మాట్లాడుతూ నగర పంచాయతీని అభివృద్ధి చేయడమే మా ధ్యేయమని, ఆ విధంగా నగర పంచాయతీలో ఉన్న సమస్యలు, సైడ్ కాలువలు, సిమెంట్ రోడ్లు, మంచినీటి సరఫరా తదితర సమస్యలను పరిష్కరించే విధంగా నగర పంచాయతీ పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఈ శ్రీనివాస్, కౌన్సిలర్లు ఇద్దడి సునీత, దినకర్, రంగా, మాజీ ఉప సర్పంచ్ సందు వెలుగొండయ్య, నాయకులు సందు రామయ్య, ఆదినారాయణ, అంజినాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.